హలో ఎవ్రీవన్, స్కూల్లో బెల్ కొడితే పిల్లలకు ఆనందము, మీరు మా ఛానల్కి బెల్ కొడితే మాకు మీకు ఇద్దరికి ఆనందం. ఎందుకంటే మీరు బెల్ ఐకాన్ అని ప్రెస్ చేయంగానే ఆల్ నోటిఫికేషన్ ద్వారా మీకు అందుబాటైన సమాచారం ప్రతి సాయంత్రం వేళ 4 గంటలకంతా మీ ముంగిట ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ ద్వారా మీకు తగినంత సమాచారం మీకు అందుబాటులో వస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే ఐటమ్స్ గురించి. నమస్తే అండి, నేను మీ భారతిని. Welcome to Pushpa's A to Z content. ఈరోజు కొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. అప్డేషన్ చెప్పే ముందు ఒకసారి పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఒక మంచి సమాచారాన్ని అందించి తర్వాత నేను ఈ ప్రాసెస్ దానిలో వెళ్తాను. మామూలుగా నేటి ఆధునిక కాలంలో మనం తినే తిండి, వేసుకునే బట్ట, మనం ఉపయోగించే పరికరాలన్నీ కూడా ఆధునిక భావాలతో నిండి ఉంది. వాటికే మనం అలవాటు పడ్డాము. అందుకంటే ముఖ్యంగా 2015, 2025న యూట్యూబ్లో గొప్ప విప్లవాత్మక మార్పులు వచ్చిందని చెప్పవచ్చునండి. అది మహిళల్లో కావచ్చు, పురుషుల్లో కావచ్చు. ముఖ్యంగా మహిళల్లో మంచి అనే విజయపదం చూసి విజయపదంలో నడిచే విప్లవాత్మకమైన మార్పు అనేది వచ్చింది. యూట్యూబ్ వల్ల మహిళల్లో చాలా మహిళలు కూడా ఆదాయ మార్గాలు ఎంచుకొని ఎక్కువ ఆదాయాలను కూడా వాళ్ళు పెంచుకుంటున్నారు. ముఖ్యంగా ప్రతిరోజు కూడా యూట్యూబ్ క్రియేటర్స్ అనేది కూడా గృహిణులు క్రియేటర్స్ అని కూడా ఎక్కువ మంది అవుతున్నారు. వాళ్ళు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క విషయాన్ని నేర్చుకొని వాళ్ళ నైపుణ్యాలను ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ ఆదాయ మార్గాలను పెంచుకునేటప్పుడు ఒక 30 నుంచి 40% వరకు మహిళలు ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా దానికోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రతిరోజు ఒక్కొక్క విషయం నేర్చుకుంటూ వాళ్ళకి విలువైన టైంలో ఇంటి పనులు, బయట పనులంతా చూసుకుంటూ పిల్లల్ని భర్తలను చూసుకుంటూ విలువైన టైంని సద్వినియోగం చేసుకుంటూ ఆదాయ మార్గాలు పెంచుకుంటున్నాయి. కాబట్టి ముందుగా యూట్యూబ్కి మనం ఒక గట్టిగా క్లాప్స్ అనేది ఇవ్వాలి. మనకి లో తరగతి, లో మధ్యతరగతి కలిగిన కుటుంబాల నుంచి ఉన్నత వర్గాలకు చెందిన అన్ని కుటుంబాల వాళ్ళకి మనకు కావాల్సిన సమాచారాన్ని, మనకి తెలియని ఎన్నో రహస్యాలని మన అరచేతిలో ప్రతిరోజు యూట్యూబ్ అనేది అందిస్తుంది. ఈ సమాచారం ద్వారా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అధిక మేత వర్గానికి చెందిన వాళ్ళుగా, అధిక సంపన్నులుగా చూపించుకోవడానికి ఒక ట్రెండ్ అనేది ఫాలో అవుతున్నారు. ఇప్పుడు పేద, ధనిక, మధ్య అనే భేదాలు లేకుండా వాళ్ళ నాలెడ్జ్ అనేది డెవలప్ చేసుకొని వాళ్ళ వస్త్రధారణలో కానీ, తర్వాత వాళ్ళ జీవన విధానంలో కానీ, వాళ్ళు తీసుకున్న ఆహారంలో కూడా గొప్ప మార్పులు అనేది వచ్చింది. ఈ ఆన్లైన్ యూట్యూబ్ వల్ల కూడా మార్కెట్లో కూడా వాళ్ళకి మధ్యతరగతి కుటుంబాలకు కూడా అందుబాటైన ధరల్లో కూడా ఆహార పదార్థాలు అనేవి ఆహార పదార్థాల రేట్లు అనేవి కూడా ఉన్నాయి. వాటితో కూడా వీళ్ళు వాళ్ళ way of life style అనేది కూడా చేంజ్ చేసుకున్నారు. చేంజ్ చేసుకొని అందరూ సమానమే, మీ సెలబ్రిటీలతో ఈక్వల్గా ఈ మహిళలు అనే వాళ్ళు కూడా ఒక గ్రేట్ లుక్ అనేది ఇస్తున్నారు. సెల్ఫ్ ఎన్హాన్స్మెంట్ కోసము ఆరోగ్య సూత్రాలు పాటిస్తున్నారు. తర్వాత ఆహార నియమాలు పాటిస్తున్నారు. ఆ విధంగా ఈ యూట్యూబ్లో మనకి కావాల్సిన సమాచారాన్ని ప్రతిరోజు అందిస్తుంది. ఈరోజు ముఖ్యమైన విషయం ఏమంటే, నేను డైట్ కంట్రోల్ కోసం chia seeds బ్రేక్ఫాస్ట్ అనేది చూపిస్తున్నాను. పదండి ప్రాసెస్లోకి.
ముందుగా ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక చియా సీడ్స్ ప్యాక్ని మన దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్, డీమార్ట్, వాల్మార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. వాటిని అయితే తీసుకోవాలి. కాస్ట్ వచ్చి ఒక్కోసారి 68లో ఉంది, ఒక్కోసారి 72లో ఉంది. నేనైతే కొనింది 68 రూపీస్. తర్వాత నట్స్ మరియు సీడ్స్ మిక్స్డ్గా ఉండేది, 5 రకాలైన విత్తనాలతో కూడినది. పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు, దోస గింజలు, తర్వాత తామర పువ్వు గింజలు, తర్వాత సీడ్స్ లెస్ ఖర్జూరము, తర్వాత బ్లూబెర్రీ అనే సీడ్స్ అన్నీ కూడా 5 రకాల విత్తనాలతో కూడిన ఒక మిక్స్డ్ అనేది తీసుకున్నాను. సింగిల్గా తీసుకుంటే రేట్ అవుతుంది, మిక్స్డ్ అయితే మనకు కలిసి వస్తుంది. 1 టీ స్పూన్ chia seeds, 1 tea spoon roasted oats లేదా నార్మల్ ఓట్స్ తీసుకోవాలి. తర్వాత వాటిలో నేను 5 రకాల డ్రై ఫ్రూట్స్ అనే దాన్ని తీసుకోవడం జరిగింది. పాలు కాంచి చల్లారి పెట్టుకోవాలి. అందువల్ల పాలు కాగే లోపల నేను ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఒక బౌల్లో తీసుకునేసి దాన్ని నీళ్ళల్లో సోక్ చేస్తున్నాను. బాగా నీళ్ళల్లో బాగా మునిగేంత వరకు వాటర్ అయితే పోవాలి. ఈ మిక్స్డ్ నట్స్ అనేవి కూడా ఇందులో మిక్స్ చేస్తున్నాను. ఈ బౌల్లో వాటర్ అనేది ఫుల్గా పోయాలి. పోసిన తర్వాత నానబెట్టేయాలి. ఎందుకంటే వాటర్ అనే దాన్ని అవి పీల్చుకునేస్తాయి కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ నీళ్ళు అనేది పోసి రాత్రి అంతా కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టే ముందు ఒకసారి డ్రై ఫ్రూట్స్ని లైట్గా కడిగి పెట్టుకున్నారంటే మళ్ళీ ఆ వాటర్ అనేది మనము డైరెక్ట్గా కూడా తాగితే మంచిది. ఎందుకంటే ప్రోటీన్స్, విటమిన్స్ అంతా కూడా అందులో ఉంటాయి. ఇప్పుడు ఈ దాల్చిన చెక్కను అనే దాన్ని నేను ప్యాన్లో ఫ్రై చేసుకొని పొడి చేస్తాను. మిక్సీలో వేసి పొడి చేసుకుంటాను. ఇప్పుడు చియా సీడ్స్ తర్వాత ఓట్స్ మీద కాంచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు అయితే అందులో పోయడం జరుగుతుంది. పోయేసి స్పూన్తో బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలబెట్టుకోవాలి. ఇందులో 1 టీ స్పూను పెరుగు అనేది కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ నేను దాల్చిన చెక్క అనేది చూపించాను కదా, దాన్ని ఫ్రై చేసి నేను పొడి చేసుకున్నాను. ఆ పొడి ఇందులో కలుపుతాను. ముఖ్యంగా మనం డైట్ కంట్రోల్కి దాల్చిన చెక్క ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే అది మన స్టమక్లో కానీ మన బాడీలో ఉండే ఫ్యాట్ కంటెంట్ అంతా కూడా తొందరగా కరిగిస్తుంది. యాక్చువల్గా పాలు, పెరుగు, తర్వాత దాల్చిన చెక్క, ఈ చియా సీడ్స్, తర్వాత ఓట్స్ అంతా కూడా బాగా మిక్స్ చేసినప్పుడు మంచి వాసన అనేది వచ్చింది. మంచి అరోరా మంచి స్మెల్ అనేది వచ్చింది. టేస్ట్ అయితే కట్టా మీఠాగా చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అన్నా నార్మల్ ఫ్రిడ్జ్లో అన్నా పెట్టేసి నైట్ అంతా కూడా అలాగే వదిలేయాలి.
మళ్ళీ మార్నింగ్ నిద్ర లేవగానే ఇలా అయితే తయారవుతుంది లిక్విడ్ కంటెంట్. దీన్ని మళ్ళీ ఇంకొకసారి బాగా స్పూన్తో కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాత దీంట్లో నేను 5 రకాలైన ఫ్రూట్స్ అనేవి దాన్ని మిక్స్ చేస్తున్నాను. అదొకటి బనానా, యాపిల్ ముక్కలు, తర్వాత పీల్ చేసిన దానిమ్మ గింజలు, తర్వాత ఆరెంజ్, తర్వాత గ్రేప్స్, ఇలా 5 రకాల పండ్లని దాన్ని ఇందులో మిక్స్ చేయడం జరిగింది. మీకు నచ్చిన ఫ్రూట్స్ స్ట్రాబెర్రీ కావచ్చు, లేకపోతే ఆల్మండ్ ఇంకేదైనా మీకు నచ్చిన ఫ్రూట్స్, ఎనీ ఫ్రూట్స్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా బాగా స్ట్రక్చర్ అయితే ఇట్లా కన్సిస్టింగ్గా వచ్చింది. ఇందులో రకరకాలైన ఫ్రూట్స్ అనేదాన్ని నేను వేయడం జరిగింది. మామూలుగా ఇది డైట్ కంట్రోల్కి మనం ఈ చియా సీడ్స్, తర్వాత డ్రై ఫ్రూట్స్, నెట్స్ ఇవన్నీ మిక్స్ చేయడం వల్ల టోటల్ బాడీకి అంతా కూడా హెల్త్ అనేది టోటల్ మనకి వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. తర్వాత ఆకలి అనేది వేయదు, రోజంతా కూడా యాక్టివ్గా ఉంటాము. రోజువారీ మనం తినే టిఫిన్ల ఐటమ్స్ ఇవన్నీ కాకుండా ఇవంతా కూడా అవాయిడ్ చేసి ఇప్పుడు ఆధునిక విధానంలో మనకి న్యూట్రిషన్ ఎక్కువ, తర్వాత వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఎనర్జీని ఇచ్చే ఆధునికమైన ఆహార పదార్థ అలవాట్లు అనేవి మనము ఇప్పుడు వచ్చి అవైలబిలిటీలో ఉన్నాయి. అట్లాంటివన్నీ కూడా మనం యూస్ చేసుకొని మన ఆరోగ్యాన్ని, మనం వెయిట్ లాస్ని కూడా తీసుకోవచ్చు. అది నేను చెప్పాను కదండి, బనానా తర్వాత గ్రేప్స్, గ్రేప్స్ తర్వాత యాపిల్ ముక్కలు చిన్న చిన్నవి కోసుకోండి. నేను పెద్ద సైజు కోసుకున్నాను, నాకు తిన్నప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత పీల్ చేసిన తర్వాత వలిచిపెట్టిన దానిమ్మ గింజలు, ఆరెంజ్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రాత్రిపూట బాగా నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ విత్తనాలు ఉన్నాయి కదండి, అవి తీసి ఇందులో వేయాలి. ఈ రాత్రంతా నానడం వల్ల అవి డబుల్గా ఇంక్రీజ్ సైజ్ అనేవి వచ్చాయన్నమాట. చూడండి ఎంతెంత పెద్దగా ఉబ్బి పెద్దగా వచ్చింది. ఇలా గుప్పెడు డ్రై ఫ్రూట్స్ నట్స్ అయినా కానీ చాలు, మార్నింగ్ అంతా కూడా అవి బాగా ఒదుగుతాయి. అట్లా కొంచెం లిటిల్ బిట్ తీసుకున్నా కానీ ఇద్దరు ముగ్గురికి కూడా సరిపోయేలాగా బ్రేక్ఫాస్ట్ అయితే తయారవుతుంది. దీంట్లో అయితే హనీని అన్నీ వేయడం జరుగుతుంది. మనము డైట్ కంట్రోల్ చేస్తున్నాం కాబట్టి ఆర్గానిక్గా ఉండే హనీని మాత్రం యూస్ చేసుకుంటే మంచిది. కాబట్టి నేను హనీ అయితే యూస్ చేయడం జరిగింది. షుగర్ అనేది కొంచెం అవాయిడ్ చేసి హనీ మాత్రం వేసుకోండి. ఇలా స్ట్రక్చర్ అనేది ఇలా వచ్చిందనమాట. బాగా నీట్గా అన్ని డ్రై ఫ్రూట్స్తో బాగా నిండుగా వచ్చింది. నిజంగా ఈ chia seeds breakfast diet control కోసం తీసుకునేటప్పుడు దానికంటే ముందు తీసుకోవడం వల్ల లాభాలు, దానివల్ల ఏమి నష్టాలు అనేవి కూడా మనం ముందు తెలుసుకోవాలి. ఇది ఆధునిక ఆహార ఆధునిక ఆహార విధానం అండి. కాబట్టి మనం తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో మీకు వివరణ చెప్తాను. ముఖ్యంగా ఇందులో లాభాలు అనేవి చెప్తాను. ఈ చియా సీడ్స్లో పోషక విలువలు అధికంగా ఉంటాయి. యాంటీటాక్సిడ్ అనేవి ఉంటాయి. ఇది క్యాన్సర్ నిరోధనకి ఉపయోగపడుతుంది. తర్వాత ఫైబరు, ప్రోటీన్ అనేది కూడా ఉంటుంది. ఈ ఫైబర్ ప్రోటీన్ వల్ల బరువు తగ్గడానికి మరియు మలబద్ధకం ఉండే బారిన పడిన వారికి కూడా వాటిని అన్నింటిని కూడా నిరోధించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అని ఉంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది గుండె జబ్బులు రాకుండా నివారణకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది రోగ నిర్ధారణ శక్తినిస్తుంది. రక్తపోటు, షుగర్ లెవెల్స్ తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇందులో కాల్షియము, ఫాస్ఫేట్, మెగ్నీషియం ఉంటుంది. ఎముకల దృఢత్వానికి, పళ్ళు బలంగా ఉండడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా లో డిప్రెషన్ ఉండేటప్పుడు ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఆ నెగిటివ్ వైబ్రేషన్ నుంచి మనం కొంచెం అవాయిడ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో బి కాంప్లెక్స్ అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. చర్మము, జుట్టుకి చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇవి తీసుకునే మోతాదు అనేది 1 to 2 spoons మాత్రమే తీసుకోవాలి. వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ మాత్రమే ఇలాంటివి తీసుకోవాలి. అట్లీస్ట్ మనం 20 నిమిషాలన్నా నానబెట్టాలి. డ్రైగా డైరెక్ట్గా తీసుకోకూడదు, గొంతులో పట్టుకుంటుంది. డ్రైగా డైరెక్ట్గా తీసుకుని వాటర్ తాగినప్పుడు జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళి ఆడ జీర్ణ వ్యవస్థ చిన్న పేగు అనేది ఉబ్బడం జరుగుతుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. మ్యాక్సిమం 20 మినిట్స్ అనేది నానబెట్టుకోవాలి. సమయం ఏ సమయంలో అయినా తీసుకోవచ్చు. ఇది వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మామూలుగా ఇది దీనివల్ల కూడా అధిక మోతాదులో తీసుకోవడం వల్ల వేడి, హీట్ ఎక్కువై లూజ్ మోషన్స్ అయ్యే అవకాశం. 2 స్పూన్స్ అనేది ఎనఫ్ అండి. అంత ఎనర్జీ లెవెల్స్ అనేవి ఇందులో ఉంటాయి. ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ అనేది తీసుకోకూడదు. రెగ్యులర్గా తీసుకునే మన టిఫిన్ ఐటమ్స్లో ఒకరోజు ఓట్స్ బనానా స్మూత్ అని, ఒకరోజు ఓట్స్ ఉప్మా అని, లేదా మీకు నచ్చిన మిల్లెట్స్ దోశలు కానీ ఇంకేదైనా మనకి శక్తిని ఇచ్చే ఆహార పదార్థాలు డైట్లో ఇంక్లూడ్ చేసినప్పుడు వీక్లో ఒకసారి, వీక్లో 1 టైం లేదా 2 టైమ్స్ లేదా రోజు తీసుకునేటప్పుడు 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది ఎవరెవరు తీసుకోకూడదు అంటే కిడ్నీ పేషెంట్స్ తీసుకోకూడదు. తర్వాత రక్తపోటు, షుగర్ పేషెంట్స్, తర్వాత బ్లడ్ ప్రెషర్స్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, తర్వాత లాంగ్ టర్మ్ మెడిటేషన్ వాడేవాళ్ళు, మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా డాక్టర్ని సంప్రదించి ఇలాంటి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఫుడ్ అనేది మనం రెగ్యులర్గా తీసుకునే ఫుడ్ కాదు. ఆధునిక కాలంలో కొత్త విధానంలో వచ్చిన డైట్ కంట్రోల్కి ఉపయోగించే ఈ ఫుడ్. కాబట్టి మీరు ఏదైనా
నిపుణులైన డైటీషియన్లు, డాక్టర్ని సంప్రదించి మీరు ఫుడ్ అనేది తీసుకోవాలి. ఏదైనా రోగాలతో బాధపడుతూ ఉండే వాళ్ళు కూడా ఎవరినైనా కన్సల్ట్ అయిన తర్వాత ఇది అనేది తీసుకోవాలి. నార్మల్గా 1-2 ఆరోగ్యంగా ఉండి 1-2 స్పూన్స్ తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది వెయిట్ లాస్ అనేది 100% మనకి మంచి రిజల్ట్స్ వస్తుందండి. ఇది తీసుకున్న 1 మంత్కి అంతా కూడా అట్లీస్ట్ 1 to 5 లోపల కిలోస్ అనేది తగ్గడం గ్యారంటీ. ఇది తింటున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ కానీ కొద్దిపాటి తినడం వల్లే చాలా కడుపు నిండిపోయినట్టుంది. రోజంతా కూడా చాలా ఎనర్జీగా ఉంది. ఈ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువే నాకు నైట్ టైం కూడా కొంచెం నిద్ర అనేది కూడా పట్టలేదు. ఎక్కువైతే మనకి ఎక్కువ శక్తి ఉంటుందో అప్పుడు నిద్ర అనేది కూడా ఎక్కువైంది. కాబట్టి మనం ఏదైనా ఉపవాసాలకు కానీ లేదా ఇంకేమైనా పనిలో కానీ రోజంతా కూడా ఆఫీస్ వర్క్, ఇంటి వర్క్ చేసుకునేటప్పుడు ఈ డైట్ అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. నేను చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకొని మీరు కూడా ఇలాంటి డైట్ కంట్రోల్ హెల్తీ ప్రోటీన్ అయిన chia seeds diet control healthy chia seed weight loss తగ్గించే హెల్తీ అండ్ ప్రోటీన్ అయిన ఈజీ మేకింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన చియా సీడ్స్ బ్రేక్ఫాస్ట్ని మీ ఇంట్లో కూడా మీరు తయారు చేసుకొని మీ ఆరోగ్యాన్ని మరియు మీ అధిక బరువును తగ్గించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పిన సూచనలన్నీ కూడా మీరు పాటిస్తూ జాగ్రత్తగా ఈ ఆహారాన్ని అయితే తీసుకోండి. నిజంగా మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and all.